Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో bagara rice chicken curry. Bagara rice chicken కర్రీలోకి ఒక పచ్చి మసాలా పేస్ట్ని అయితే వాడతాం ఫ్రెండ్స్. ఈ మసాలా పేస్ట్నే మనం బగారా రైస్లోకి చికెన్ కర్రీలోకి రెండిట్లో వాడతాం. Bagara rice chicken curry combination చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగా మనం చికెన్ అయితే వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని చికెన్కి మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు చికెన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ జార్ తీసుకొని మసాలాను అయితే రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లోకి పట్టా, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, పది బాదం పలుకులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల గసగసాలు, ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర పుదీనా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకొని మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలాని మనం బగారా రైస్లోకి చికెన్ కర్రీలోకి వాడుతున్నాం. ఇప్పుడు మనం రైస్ కుక్కర్ని తీసుకొని రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసుకొని వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం బగారా రైస్ని చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాం. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకొని ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలని కూడా వేసుకొని టమాటాలని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర పుదీనాని వేసుకోవాలి. మసాలాని ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మసాలాని ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చి వాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇలా మసాలా ఫ్రై అవ్వాలి. మసాలా ఇలా ఫ్రై అయిన తర్వాత మన రైస్కి సరిపడినన్ని వాటర్ని మనం చెక్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్లోకి ఈ కర్రీని వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ని కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని రైస్ కుక్కర్ని అయితే ఆన్ చేసుకుంటే మన రైస్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రైస్ ఉడికేలోపు చికెన్ కర్రీని అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని టమాటాలని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత మనం మసాలా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు చికెన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై అవ్వనిద్దాం. చికెన్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు చికెన్ని ఉడికించుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ ఇలా పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత చికెన్లో మన సరిపడినంత వాటర్ని వేసుకోవాలి. మన చికెన్ కర్రీకి సరిపడినంత వాటర్ని చెక్ చేసుకొని మనం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని చికెన్ కర్రీని అయితే ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చికెన్ కర్రీ ఉడికే లోపల మన బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్ అయితే మనం రైస్ కుక్కర్లో పెట్టాం కాబట్టి చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. మనం ఏం కలపాల్సిన అవసరం లేదు. రైస్ అయితే చక్కగా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ కూడా ఒక ఐదు నిమిషాలు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. తప్పకుండా chicken curry bagara rice combination అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.